హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఒక మిస్టేక్ అయితే జరిగిందండి, దాన్ని సరిచేయాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. కింద బ్లాక్ కలర్ మీరు చూస్తున్నారు కదా, అది వచ్చేసి లైనింగ్ పార్ట్ అండి, వేరే డ్రెస్లోది అనమాట. అంటే ఈ పాపది వేరే డ్రెస్లోది లైనింగ్. అలాగే వచ్చేసి కింద మీరు చూస్తున్నారు కదా మెరూన్ కలరు, అది వచ్చేసి మెయిన్ పార్ట్ అండి. నేను ఇది కట్ చేసేటప్పుడు ఏం చేశానంటే మెయిన్ పార్ట్ వచ్చేసి కింద పెట్టాను, లైనింగ్ పార్ట్ వచ్చేసి పైన పెట్టేశాను అనమాట. పైన పెట్టి కొద్దిగా ముందుకు జరిపానండి, చూసుకోకుండా ఇంకా అలాగే కట్ చేశాను. పైన మీరు చూస్తున్నారు కదా కొద్దిగా డిఫరెన్స్ అయితే వచ్చింది క్లాత్. ఇంకా మిడిల్లో డిజైన్ ఏదన్నా పెట్టి కవర్ చేసేయాలి. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి, తప్పదు. ఫస్ట్ టైం అండి ఇలా అయితే, అది కస్టమర్ది, మందైతే ఏమోలే అని చెప్పేసి వదిలేస్తాము. ఇక్కడ ఈ బ్లౌజ్ అంతా కట్ చేసేసాను, స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసాను అనమాట. చూస్తున్నారు కదా, అసలు ప్రిన్స్ కట్ చాలా ఈజీ మెథడ్లో అయితే కట్ చేసి స్టిచ్ చేశానండి నేను. ఇక్కడ ఇది వచ్చేసి back part, deep round neck అయితే పెట్టాను. రౌండ్ నెక్కే అడిగారు, కానీ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టేసి ప్రిన్స్ కట్కి మామూలుగా మనం మిడిల్ డాట్ ఎలా పట్టుకుంటామో సేమ్ అలాగే స్ట్రైట్గా గీసే, అంటే చూసారు కదా ప్రిన్స్ కట్ మోడల్లో డ్రా చేసేసాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టానండి. పఫ్ స్లీవ్ అయితే ఇచ్చాను అనమాట. పైన ఎల్బో దగ్గర, పైన షోల్డర్ దగ్గర అయితే పఫ్ అయితే ఇచ్చాను అనమాట. చూడండి కటింగ్ కూడా మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు అంతా ట్రెండ్ అవే పెట్టుకుంటున్నారు కదా ప్రతి ఒక్కరు కూడా. ఇంకా కస్టమర్ అడిగేసి నేను ఇంకా ఆ విధంగానే పెట్టాను అనమాట. హ్యాండ్స్ అయితే ఈ విధంగా పెట్టాను. ఇన్విజిబుల్ పైపింగ్ వేసి స్టిచ్ చేశానండి. నేను చెప్పాను కదా ఇంకా ఇన్విజిబుల్ పైపింగ్ ఇంకా కష్టమైనా పర్లేదు, ఇంకా అదే వేయాలని డిసైడ్ అయిపోయాను అని చెప్పేసి అని చెప్పాను కదా. ఇంకా అలాగే ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసాను అనమాట. ఇవి సైడ్ హ్యాండ్స్కి అయితే జాయింట్స్ పడతాయండి. హ్యాండ్స్కి జాయింట్స్ పడతాయి, 4 సైడ్స్ కూడా, అంటే హ్యాండ్కి ఇటు అటు పడతాయి, ఇంకొక హ్యాండ్కి కూడా ఇటు అటు పడతాయి. మామూలుగా అయితే కొందరు ఏం చేస్తారంటే ఒక్క సైడే పడేలాగా చూస్తారండి, అవి కనిపిస్తుంది అనేసి నాకు డౌట్ వస్తుంది అనమాట. పూజ అయితే ఈరోజు ఈ విధంగా చేసుకున్నాను. అంటే ఇది సాటర్డే పూజ అండి. ఈరోజు షాప్కి వెళ్ళలేదు, సండే కదా. మా ఫ్రెండ్ వచ్చేసరికి ఇంక ఇప్పుడే తను వెళ్ళింది. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ పెట్టేసి షాప్కి వెళ్ళిపోవాలి నేను కూడా. యాక్చువల్గా అయితే మార్నింగే వెళ్ళిపోవాల్సింది, ఇంకా తను ఎప్పుడో ఒకసారి వస్తుంది కదా, ఇంకా వస్తాను అనేసరికి ఇంకా నేను కూడా వెళ్ళలేదు. నేనైనా వెళ్దాం అనుకున్నాను, లేదంటే తనైనా, ఇంకా తనే రమ్మని చెప్పాము, వచ్చింది. ఈరోజు స్పెషల్స్ అయితే చాలానే చేసుకున్నాం. చూసారు కదా, మటన్ కర్రీ షార్ట్ అయితే పెట్టానండి. మటన్ కర్రీ, అలాగే వచ్చేసి చికెన్ బిర్యానీ, ఆలు అంటే అది గోంగూర పచ్చడి ఉంటుంది కదా, గోంగూర పచ్చడి అన్నమాట. ఇక్కడ శారీకి ఫాల్ అయితే వేస్తున్నాను.
అవి నేను ఇంతకుముందు గ్రీన్ కలర్ బ్లౌజ్ చూపించాను కదా, అది ఎప్పుడో ఇచ్చారండి. పాపం తన కస్టమర్ అడగలేదు కదా అని చెప్పేసి అలాగే పెట్టేశాను. ఈరోజు సండే రెండు కూడా అయిపోచేసి, అంటే గ్రీన్ అయిపోయిందండి, ఇంకొక బ్లౌజ్ అయితే ఉంది, అది కూడా కంప్లీట్ చేసి రేపు తనకి మార్నింగే కాల్ చేసి రమ్మని చెప్దాం అనేసి నేను అనుకున్నాను. శారీకి ఫాల్స్లు అవన్నీ కూడా వేసేసాను, రెండు శారీకి కూడా ఫాల్స్లు అవి వేసాను. ఇది వేరేదన్నమాట, వేరే కస్టమర్ది. ఇది మీకు నిన్నటి వీడియోలో చూపించున్నాను కదా, బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి. నిన్నటి వీడియోలో చూపించలేదు అనుకుంటా, ఈ వీడియోలో షేర్ చేశాను. ఇక్కడైతే బాబిన్ కేస్కి అయితే ఇక్కడ థ్రెడ్ అయితే ఎక్కిస్తున్నానండి. ఫాల్స్ అయితే ఈ చైర్కి అయితే అస్సలు లేదండి. 2-3 షాప్స్ తిరిగాను, ఎక్కడా లేదు. ఇంకా సరే అని చెప్పేసి టౌన్లోకి వెళ్ళాను అనమాట. థ్రెడ్ అవన్నీ పెట్టుకొని కూర్చున్నాను, ఫాల్స్ అదంతా థ్రెడ్ కనిపించలేదనమాట. చూస్తే కత్తెర దగ్గరే ఉంది, అది కూడా చూడలేదా అనిపించింది నాకైతే. చూస్తున్నారు కదా, ఏంటి ఒక హ్యాండ్కి బ్యాంగిల్ వేసుకుంది ఇంకో దానికి వేసుకోలేదు అనుకుంటారేమో, కనిపించలేదండి అది. ఇంకా ఉన్నది ఒకటి వేసేసుకున్నాను. ఇంక నార్మల్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి, అవైతే సౌండ్స్ అలా వస్తాయని చెప్పేసి డైలీ వేర్కి ఇవైతే వేసుకుంటానన్నమాట. రిషికి నా డ్రెస్తో, మీషోలో తీసుకున్న డ్రెస్తో ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి. అది వీలుంటే కనుక నెక్స్ట్ వీడియోస్లో, ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. నేను ఈ వీడియో షూట్ చేస్తున్నప్పుడు తను ఉండింది, కానీ నేను ఆ రోజు చూపించలేదనమాట, గుర్తులేదు అంతగా. చాలా బాగుందనమాట. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి రిషి కోసము ఉగాది పండక్కి వేసుకున్నారు కదా, రిషి వర్ణిక సేమ్ డ్రెస్సెస్ అయితే వేసుకున్నారు. ఆ స్కర్ట్లోకి నేను పాపకి వేరేదైతే తీసుకున్నాను ఇంకోటి క్లాత్ బాగుంటుంది అని చెప్పేసి. చాలా బాగుందండి. కాస్ట్ ఆ రోజు మేము తీసుకుంది 1000 రూపీస్ పడింది పర్ మీటరు. ఇది 450నే. క్లాత్ వేరియేషన్ కొద్దిగా ఉంటుంది, కానీ డిజైన్ పరంగా అయితే ఇదే చాలా బాగుందనమాట. ఇంకా నాకు ఇదే నచ్చేసి మ్యారేజ్ అయితే ఉందండి, ఫ్రెండ్ మ్యారేజ్. ఒకవేళ రిషిని తీసుకొని వెళ్తే కనుక క్రాప్ టాప్ అదనేది స్టిచ్ చేయాలన్నమాట రిషిది. లేదు అంటే ఇంకా నేను మా ఫ్రెండ్ కవిత వెళ్ళాలనుకుంటున్నాము ఫ్రెండ్ మ్యారేజ్కి. ఇంకా మీ ఇద్దరం వెళ్తే కనుక అదైతే స్టిచ్ చేయను, తెలీదు. కవిత అయితే ఇంకా కన్ఫామ్గా అయితే చెప్పలేదు, వెళ్తామో వెళ్ళమో, అంటే తను వస్తుందో రాలేదో అయితే చెప్పలేదు కన్ఫామ్గా. తను వస్తే కనుక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాము. ఇంకా తను రాలేదంటే రిషిని తీసుకొని నేను ముందు రోజు వెళ్ళిపోవాలి. బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి. ఇది తొందర తొందరగా కావాలి అనేసి కస్టమర్ కాల్ చేసేసరికి పైపింగ్ అనేది నార్మల్గా వేసేసి ఇంకా జిగ్జాగ్ అయితే చేసేసాను. పీకో ఫాల్ వేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, పీకో ఫాల్ అయితే వేసేసి నార్మల్ పైపింగ్ వేసి స్టిచ్ చేశాను. ఇంకొకటి గ్రీన్ కలర్ అని చెప్పాను కదా, అది కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తాను చూడండి. ఇదైతే కస్టమర్ తీసుకొని వెళ్ళిపోయారండి. ఓవర్లాక్ మిషన్ తెచ్చాను కదా కొత్తగా, దానికోసం అయితే నేను 20 రూపీస్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే మన ఫ్రెండ్స్ చెప్పారు 50 రూపీస్ తీసుకోండి ఇస్తారని చెప్పేసి. 50 అయితే ఇవ్వరండి, 20 రూపీస్ అయితే ఏం మాట్లాడకుండా ఇచ్చేస్తున్నారు. ఇది ఆల్తికి ఇచ్చిన బ్లౌజ్ అనమాట. చూసారా, ఒకే బ్లౌజ్లో 3 కలర్లు అయితే వేశారు, లైనింగ్ బ్లాక్, గ్రీన్, బ్లూ వచ్చేసి. ఇది పైపింగ్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ పైపింగ్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాను, పైపింగ్ థ్రెడ్.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ముందైతే లైనింగ్ అనేది జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా కాదండి, ఇంకొకటి ఏంటంటే ఇది నార్మల్ ఎవరైనా చేస్తారు. నేను ఇంకొకటి కూడా చేయాలి అనుకుంటున్నాను. అది మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తానండి. అంటే తొందరగా పని అయిపోయేలాగా. ఇప్పుడు లైనింగ్కి జాయింట్ చేసుకోవాలి, మళ్ళీ మెయిన్ పార్ట్ పెట్టి మళ్ళీ జాయింట్ చేయాలి, ఇదంతా తలకాయ నొప్పి కదా. అది లేకుండా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు ముందు ముందు మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పటి వరకు ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. బ్లౌజ్ అయితే మొత్తానికి కంప్లీట్ చేసేసాను నిన్ననే. ఈ వీడియో నిన్ననే పెట్టాల్సింది, కానీ టైం లేదు. ఇంకా మార్నింగ్ ఎడిట్ చేసి ఆఫ్టర్నూన్ పెడదాము 12కి ఆ మధ్యలో అనుకున్నాను. ఇంకా మార్నింగ్ ఎడిట్ చేసే టయానికి పిల్లలు కవిత వచ్చారనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి పక్కన పెట్టేశాను. వాళ్ళకన్నా ముఖ్యమేం కాదు కదా నాకు, అందుకని చెప్పేసి పక్కన పెట్టేసి ఇంక ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. రిషి కూడా కవిత వాళ్ళతో పాటు వెళ్ళిపోయిందండి. ఇప్పుడు వాళ్ళు వెళ్ళారు, వాళ్ళతో పాటు వెళ్ళిందనమాట రిషి కూడా. కట్స్ అనేవి ఇవి నేను ముందే పెట్టాను. అలా కాకుండా మెయిన్ పార్ట్ కూడా జాయింట్ చేసిన తర్వాత కట్స్ అనేది పెట్టుకోండి. నేను మర్చిపోయి తొందరలో ఖర్చులు కూడా ముందుగానే పెట్టేశాను అనమాట. ఇది మెయిన్ పార్ట్. హ్యాండ్స్కి ఫ్రంట్ బ్యాక్ ప్రిన్స్ కట్ కూడా మీరు డ్రా చేసింది చూసారు కదా ఈ వీడియోలో. ఫస్ట్లో డ్రా చేసినట్లుగానే కుట్టుకుంటూ వెళ్ళిపోయానండి. తర్వాత దాన్ని ఓపెన్ చేసి ఏదైతే కుట్టానో దాన్ని ఓపెన్ చేసి ఓవర్లాక్ అయితే చేశానండి. అది చాలా ఈజీ. నార్మల్గా ఏంటంటే బ్లౌజ్ అంటే లైనింగ్ ఒకసారి స్టిచ్ అంటే లైనింగ్కి మెయిన్ పార్ట్ పెట్టేసి జాయింట్ చేసిన తర్వాత ఇలా రెండుగా ఉంటాయి కదా, ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ మాత్రమే నెక్ వరకు ఒక పీసు, ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం 3 పీసెస్ అయితే వస్తాయి ప్రిన్స్ కట్కి. అలా కాకుండా నేనేం చేశానంటే ఈజీ మెథడ్లో అయితే స్టిచ్ చేసేసాను, తొందరగానే అయిపోయిందండి. ఇప్పుడు 3 పీసెస్ అనుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి అంటే 3 టైమ్స్ కూడా lining piece main blouse joint చేయాల్సింది వస్తుంది అనమాట. ఇప్పుడు నేను కుట్టే విధానంగా అయితే అసలు ఆ పనే ఉండదనమాట, తొందరగా అయిపోతుంది. ముందు lining piece main part joint చేసేసుకొని పెద్ద ముక్కలు, తర్వాత నేను ఏదైతే డ్రా చేశానో దానికి స్టిచ్ చేసుకుంటూ వెళ్తాను. తర్వాత ఓపెన్ చేస్తాను అనమాట. ఆల్రెడీ స్టిచ్ చేసిన తర్వాత అది కట్ చేస్తాము. కట్ చేసి మనం ఎలాగ ప్రిన్స్ కట్కి అన్ని జాయింట్లు చేస్తామో సేమ్ యాజ్ it is అలాగే వస్తుంది అనమాట. అలాగే వచ్చిన తర్వాత ఓవర్లాక్ చేస్తే as it is same look అనేది వస్తుంది. ఇలా నేను చాలా బ్లౌజెస్ స్టిచ్ చేశానండి. నా బ్లౌజులు కానీ, కస్టమర్ బ్లౌజెస్ కానీ, మా ఫ్రెండ్ బ్లౌజులు కానీ, మా ఫ్రెండ్ కూడా ఈ మధ్య 2 కుట్టించాను. ఆ రెండింటికి కూడా ప్రిన్స్ కట్ పెట్టాను. నాకు ఈజీ మెథడ్ ఏదైతే అనిపించిందో అదే మెథడ్లో.